ఈ నెల ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ మరియు బార్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కోర్టులో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మహిళా దినోత్సవ వేడుకలలో ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ రావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయమూర్తులు G Sudarshan, P Krishnarjuna, G Sunitha Ravinder Reddy, Jహనుమంతరావు, M Lavanya, Radhakrishna Chauhan, p Lakshmanachari, Shalini Sakella, P తేజశ్రీతో పాటు మహిళా అధికారులు, మహిళా న్యాయవాదులు మరియు ఇతర న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
Honorable Senior Civil Judge, Honorable Secretary, District Legal Service Judges, Advocates, and my dear colleagues. Today, we gather not just to celebrate International Women's Courage and undying hope. This day is not merely a date on the calendar, it's a chorus of a testament to the indomitable spirit that women embody, who have shattered glass ceilings with the hammer of their will, who have woven threads of change into the fabric of our societies, and who have cradled the future today. Women's Day is not just about the women we celebrate, but the essence of womanhood itself. It's about which often go unheralded, unappreciated, or even unnoticed. It is about emotional, spiritual, and intellectual. Consider the mothers who are the architects of society, laying the first bricks of values and ethics that suggest their fields were not for them. Remember the women in leadership who navigate corridors of power where
నిన్న మనం ఆల్రెడీ చేసినాం. మరి మేడం సార్ మరి మనకు అరుణకుమారి గారు సన్మానిస్తున్నారు. Thank you. Next madam.
అందరూ కావాల్సి కోరుతా ఉన్నాను. ప్రధానంగా వస్తే ప్రదానం చేయాల్సిందిగా మొదట న్యాయవాదులు సార్, తర్వాత
Please come on to the
మేము సన్మానించినప్పుడు తప్పని ఉండాలి.
Manjula, Lakshmi.
అదేవిధంగా కృష్ణార్జున్ గారు, రండి సార్, ప్లీజ్ మీరు పీడిఎం గారు సార్ మీరు చెప్తారు సార్ వారికి మా యొక్క అసోసియేషన్ తరఫున మంచి సన్మానం. తర్వాత గౌరవ పీడిఎం
సార్ కట్టండి మేడం.
ధన్యవాదాలు, thank you.
ఆ, ప్రత్యేకత ఏంటి అని అంటే, ఆ, న్యూయార్క్ మహానగరంలో నైన్టీన్ హండ్రెడ్ ఎయిట్లో చాలామంది ఉమెన్ అక్కడ ఒక సూదుల ఫ్యాక్టరీ అనేది ఉండింది. అందులో పనిచేస్తున్నటువంటి మహిళలందరూ కూడా బాల కార్మిక వ్యవస్థ అనేది రద్దు చేయాలి, ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా రద్దు చేయాలి అని చెప్పేసి నైన్టీన్ ఎయిట్లో ఆ రోజు అంటే ఇప్పుడున్న ఎడ్యుకేషన్ లేదు, టెక్నాలజీ లేదు, ఏది కూడా లేదు. కానీ మహిళలందరూ కూడా వేలాదిగా ఐక్యమయ్యి ఒక్కటయ్యి వాళ్ళ హక్కులు సాధించుకోవడం కోసానికి పోరాటం చేసినటువంటి గొప్ప సుదినం ఈ మార్చ్ ఎయిత్. ఆ రోజు నుండి అందరూ కూడా దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా ఈ మహిళా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి రెండోది, ఈరోజు మన సొసైటీలో చాలా సమస్యలు ఉన్నాయండి. ఆ, ఒకవైపు డెవలప్ అవుతుంది, ఆ, మహిళ ఎడ్యుకేట్ అవుతుంది, ఎంప్లాయ్మెంట్ ఉద్యోగం చేస్తుంది. ఎట్ the same time గ్రామీణ ప్రాంతాల్లో రకరకాల సమస్యల్ని ఈరోజు మహిళలు ఫేస్ చేస్తున్నారు. ఆ సమస్యల్ని పోగొట్టడంలో, వాటిని ఆ, వాళ్ళకి మనం తోడుగా నిలబడడంలో ఎంతమంది మహిళలు ఆ, వాళ్ళకి అండగా నిలబడుతున్నారు అనేది చాలా ఆ, ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయం.
नहीं है। वे अपने उन्नति के आ, आज महिलाएं सिर्फ चार दीवारों के अंदर नहीं है।
वे आज उन्नति के उमंग भर के उड़ चुकी है और कामयाबी कामयाबी का शिखर छू चुकी है और कामा कामयाबी का शिखर पर कदम रख चुकी है। यह कहने के लिए मुझे बड़ा एग्जाम्पल देने की ज़रूरत नहीं है। जहाँ की आर्थिक शाख मंत्री और द्रौपदी मुर्मू जी, इन सबको देखते हुए हमको पता चलता है कि हम कहाँ पे हैं और महिला का स्थिति स्थान क्या है। और ज़्यादा नज़दीक से देखें तो लेडी जजेस हम देखते हैं कि हम कहाँ पर पहुँच चुके हैं, हमें मालूम हो गया है। मगर यहाँ तक आने के लिए उन्होंने कितना कष्ट और स्ट्रगल किया है यह भी हम जानते हैं। इतना आसान नहीं कि पुरुष कितना पुरुष का कामयाबी कितना आसान है, महिला का कामयाबी उतना आसान नहीं हो सकता है, यह बात हम सब जानते हैं।
జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ ప్రభాకర్ రావు గారు, ఇతర న్యాయమూర్తి బృందానికి నమస్కారాలు చెప్తూ, ప్రధానంగా ఈనాటి మహిళా దినోత్సవ సందర్భంగా అడ్వాన్స్గా చేస్తున్న ఈ యొక్క ఉత్సవానికి ముఖ్య అతిథులు అందరూ మీరే, అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈ దేశంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు జరుగుతూ ఉంది. ఈ దేశంలో ప్రతిరోజు ఈ యొక్క గడ్డపైన ప్రతిరోజు ప్రతి క్షణం పునాదులైన ఈ జాతి పునాదులైన ఈ యొక్క సృష్టికి మూలమైన స్త్రీని ఈ దేశంలో పూజిస్తుంటారు. కానీ ఆనవాయితీ ప్రకారం అంతర్జాతీయంగా ఒక దినముందు కాబట్టి చేసుకోవడం కాదు, ఈ యొక్క పవిత్ర భూమిలో, ఈ యొక్క గంగా యమున సముద్ర ఉన్న భూమిలో, హిమాలయ హిమాలయ ఈ పవిత్ర భూమిలో ప్రతిరోజు మహిళా దినోత్సవమే, మహిళలకు స్వాగతం గౌరవిస్తూ ఉంటాం, ప్రత్యేకంగా ఏమీ లేదు. కానీ ఒక దినం ఉంది కాబట్టి, ఒక రోజు ఉంది కాబట్టి, సందర్భం ఉంది కాబట్టి చేయక తప్పడం లేదు. కానీ ఈ యొక్క సమాజంలో స్త్రీ అభ్యున్నతి అనేది, స్త్రీ యొక్క విలువ అనేది ఈ దేశ పునాదులో ఉంది. ఈ దేశంలో పేరే భరతమాత, భరత భూమి, అన్ని నదుల పేర్లు స్త్రీమూర్తుల పేర్లు. ఇంతకన్నా ఏం కావాలి? సమానత్వం. ఒక్కరి పేరు మీద కూడా ఒక నది పేరు లేదు, ఒక భూమి పేరు లేదు, ఒక దేశం పేరు లేదు. అది ఈ యొక్క దేశం యొక్క గొప్పతనం. మరి ముప్పై మూడు శాతం బిల్లు కోసం అందరూ ప్రయత్నం చేసి ఇప్పుడు వస్తున్నది. కాకపోతే ఆర్థిక స్వావలంబన మాట్లాడితే ఈ యొక్క ఆర్థిక స్థితిని గతులను మార్చే పది సంవత్సరాల ప్రస్థానంలో విశ్వగురువుగా నాలుగో స్థానం రావడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్న నిర్మలా సీతారామన్ రామన్ కూడా ఒక మహిళనే.
గతంలో ప్రతిభా పాటిల్ గారు, ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు అంతా కూడా దేశాన్ని ఏలుతున్నారు. ఇవాళ మీరు లేని దేశం లేదు. ఇవాళ ఒక ఒక శివ పార్వతులు అంటారు తప్పితే పార్వతీశివుడు అనరు. ఆయన ఒక్కరికే ఉంది ఆ పేరు, మిగతా వాళ్ళందరూ కూడా ఎందుకంటే పేరు సీతారాములు. శివ పార్వతులు అంటే శివుడు తన యొక్క భార్యను అర్ధభాగం ఇచ్చిండు కాబట్టి ఆ యొక్క సర్వేశ్వరుని యొక్క ఒక్కరికే ముందుంటే తర్వాత ఇంకోటి అందరి పేరు కూడా. కానీ ఈరోజు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు భారత భార్య పదవి రాగానే లాస్ట్ పేరు పెట్టుకుంటాడు. మళ్ళీ మరి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా మరి తను గెలవగానే తన భార్య పెట్టుకున్న దాఖలు ఉన్నాయా? లేవు. అంటే వివక్షత అనేది చాలా జరుగుతూ ఉన్నది. పదవిలో ఉంటున్నారు కానీ ఆడవాళ్ళు, కానీ పెత్తనం మొత్తం మొగుళ్ళదే. ఈ క్షణమైనా అందరం ఎవరైనా పేరు పెట్టుకుంటే నేను ఎమ్మెల్యే గారు నా భార్య పేరు ముందు పెట్టుకోవాలి, పెట్టుకుంటున్నా. ఈ యొక్క నడవడిక మారాలి, ఈ సందర్భం మారాలి. దానికోసం ఈరోజు ఒక ఒకసారి ఈరోజు ఎక్కడైతే దేశంలో ఏ రాష్ట్రంలో అయితే ఎక్కడైనా సరే స్త్రీ గౌరవించబడుతుందో ఆ దేశాలు విషగురైనాయి. ఏ దేశాలు అయితే స్త్రీని తక్కువ చేసినా ఈరోజు అధోగతి పాలవుతున్నాయి, ఆర్థికంగా వెనుకబడిపోతున్నాయి, ఆర్థిక మూలం దెబ్బతింటున్నాయి. కాబట్టి ఈ యొక్క భరతావనిలో స్త్రీకి అనేది ఈ యొక్క భూమి పుట్టినప్పటి నుండి కూడా మరి స్త్రీ యొక్క అవునో తెలుసు. కృష్ణుడు వేడిపోయే టైంలో కాపాడింది ఎవరు? ఎవరు వేరు కాపాడారు? సత్యభామ కాపాడింది. యుద్ధం చేసి మూర్ఛపోతారు కృష్ణుడు. అప్పుడు చనిపోయి ఉంటే భారతం లేదు, మహాభారతం లేదు, ఏం లేదు. ఎక్కడైనా సరే సీతాదేవి ఔన్నత్యం, మరి దుర్గామాత పరాక్రమం, ఫలబోసి ఉన్న స్త్రీ శక్తి ఉన్న ఈ యొక్క భరతావనిలో ఎప్పుడు కూడా స్త్రీ ప్రబల శక్తియే. శక్తికి ఆది మూలమైన స్త్రీ ఆధారం, ఈ యొక్క జగతికి ఆధారం స్త్రీ. కాబట్టి ధన్యవాదాలు. Thank you.
To gather over here on the occasion of World Women's Day celebration organized by Legal Service Authority. First of all, I wish you all a happy International Women's Day in advance. According to me, every woman is a legend, whether she be a housewife or a working woman. She performed various roles in life as a mother, sister, daughter, and so on. In socio-economic, due to socio-economic changes, women are playing key role in every field. There are eminent personalities like Mother Teresa, Indira Gandhi, Sita Raman, Draupadi, and so on, Jhansi Lakshmi Bai, whatnot. Due to her abundant qualities in women like honesty, sincerity, patience, which make women perfect in every field.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి జరిగే ప్రోగ్రాం. ఇలాంటప్పుడైనా కొన్ని నిజాలు వాస్తవాలు మాట్లాడుకుంటే ఇలాంటి రోజుకి ఒక పరిపూర్ణత అనేది వస్తుందని నా ఉద్దేశం. నాకు మొనాటనీగా మాట్లాడటం రాదు, ప్రాక్టికల్గా మాట్లాడటమే అలవాటు. నో డౌట్ చాలా వరకు అభివృద్ధి చెందాం చాలా విషయాల్లో. ఎట్ the same time అంత అభివృద్ధి చెందిన మన దగ్గర ఎయిటీన్ సిక్స్టీలో ఉన్న ఐపీసీలో ఉన్న త్రీ సెవెంటీ ఫైవ్ని ఇంకా ఎక్కువగా విస్తృతించి దాన్ని డెఫినేషన్ ఎందుకు పెంచుకున్నాం? మహిళల మీద అత్యాచారాలు ఆగకపోబట్టే కదా. ఎందుకు పోక్సో యాక్ట్ తెచ్చుకొని ప్రత్యేకంగా కోర్టులో పెట్టుకున్నాం? ఇంకా అఘాయిత్యాలు ఆగకపోబట్టే కదా. ఇంకా ఎందుకు డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ తెచ్చుకున్నాం? అత్యాచారాలు ఆగకపోబట్టే కదా. ఇంకా త్రీ not four బికి ప్రిజంప్షన్ ఎందుకు తెచ్చుకున్నాం? ఇంకా జరుగుతుండబట్టే కదా. ఇన్ని తెచ్చుకున్నా ఆగుతున్నాయంటే ఆగట్లేదు. ఎందుకు? చట్టాలు ఉన్నాయి, కఠిన నిబంధనలు ఉన్నాయి, ప్రిజంప్షన్స్ ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, ప్రాసిక్యూషన్ ఉంది, పోలీసు ఉంది, న్యాయం అన్నీ ఉన్నాయి. అయినా కానీ ఎక్కడన్నా ఆగుతున్నాయి అంటే ఆగట్లేదు. దీనికి కారణం మనం ఇలాంటి సందర్భాలలో చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చట్టాలు అనేవి ఉంటూ ఉంటాయి ఎప్పుడు కూడా. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మన అమ్మా నాన్నలు పూర్వకాలంలో అంటే ఒక ముప్పై నలభై ఏళ్ళ క్రితం చూసుకుంటే ఎక్కువ మంది ఫస్ట్ ఇంట్లో పెళ్లి చేయాలనుకుంటే మేనర్ తగ్గాయా తగ్గాయా? తగ్గాయి, లేవు, దాదాపుగా లేవు. ఎక్కడ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు, తగ్గిపోయాయి. మరి మేనరికాలను చేసుకోకూడదని భారతదేశంలో ఎవరైనా చట్టాలు చేశారా? చేశారా? చేయలేదు, అయినా తగ్గిపోయాయి. అదేవిధంగా చైల్డ్ మ్యారేజ్ చాలా వరకు తగ్గిపోయింది. ఎక్కడో కొన్ని కుగ్రామాల్లో, ట్రైబల్ హ్యాబిటేషన్స్లో తప్పితే మా ఈ ఈ మైనర్ వివాహాలు అనేది చాలా వరకు తగ్గిపోయాయి. ఎందువల్ల? మేనరికాలు చేసుకుంటే జెనెటిక్ ప్రాబ్లమ్స్ తోటి పిల్లలు పుడుతున్నారని చెప్పేసి, చిన్న వయసులోనే వివాహాలు చేస్తే వాళ్ళలో ఎదుగుదల లోపిస్తుంది, ఇబ్బందులు వస్తున్నాయని చెప్పేసి చాలా వరకు అవగాహనతోటి మనము వాటిని తగ్గించుకున్నాం. కాబట్టి చట్టాలు ఎన్నున్నా కానీ మనలో మార్పు రానంత వరకు ఉపయోగం లేదు. కాబట్టి మార్పు అనేది మన నుంచే మొదలవ్వాలి. ప్రతి వాళ్ళలో మనకి మనమే జడ్జ్, మన హృదయానికి మనమే జడ్జ్. ముందు మనకు మనం చెప్పుకున్న తర్వాత ఆన్సర్ ఎదుటి వాళ్ళకి చెప్పడానికి మనం అర్హులవుతాం. కాబట్టి చట్టాలు ఉన్నంత మాత్రాన నేరాలు ఆగిపోతాయి, సమస్యలు ఆగిపోతాయి అనుకోవటం అపోహ. చట్టాలు అనేది ఒక సొలేస్, ఒక పూత మందు లాంటిది, ఆయింట్మెంట్ లాగా పనిచేస్తుంది ఆ గాయపడిన వాళ్ళకి స్వాంతన చేకూర్చడానికి. కాబట్టి మార్పు అనేది మన దగ్గర నుంచి మొదలవ్వాలి.
తర్వాత వచ్చేసి ఇప్పటికీ ఇందాక అనుకున్నట్టు మేడం చెప్పినట్టు అసమానతలు ఉన్నాయి. సాంఘిక అసమానతలు, రాజకీయ అసమానతలు, ఆర్థిక అసమానతలు, ఇవన్నీ పోవాలంటే మనకి మనం స్వయం సమృద్ధిగా ఉండేటట్టుగా ఆలోచించుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం మంచి లిటరేచర్ చదవటం, సమాజంలో ఏం జరుగుతుందనేది పరిశీలించటం, దాన్ని ఏదైనా తప్పు జరిగితే ఖండించటం, ఇలా నేర్చుకోవాలి. సమాజంలో రుగ్మతలకు చాలా కారణం ఏంటంటే నా ప్రకారం ఒక స్థాయిలో ఉన్న వ్యక్తులు ఒక విషయాన్ని చూసి, ఒక పరిస్థితిని గమనించి ఖండించాల్సిన వాళ్ళు దాన్ని ఖరాఖండిగా ఖండించకపోవటం వల్లే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయని నేనైతే భావిస్తాను. ఒక స్థాయిలో ఉన్నోళ్ళు తప్పు జరిగినప్పుడు దాన్ని ఖచ్చితంగా ఖండించి తీరాల్సిందే. నాకెందుకులే అని ప్రతి వాళ్ళు అలా వదిలేసుకుంటూ పోతే అదే ఒక పెద్ద క్యాన్సర్ లాగా సమాజాన్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి ఏదైనా ఒక విషయం ఉన్నప్పుడు దాని మీద చర్చించి సహేతుకంగా మాట్లాడి దాని మీద ఒక ఖండన ఇవ్వటం అనేది ముఖ్యం. అది ఎప్పుడు వస్తుందంటే మనం ఒక విషయాన్ని పరిశోధించినప్పుడు, దాని మీద పది మందితో చర్చించినప్పుడు దాన్ని ఏ విధంగా మనం ఎదుర్కోవాలని చెప్పేసి తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లోనైనా మనం ఇంకా the best ఏం చేయగలుగుతాం, మన సమాజానికి, మహిళా సమాజానికి ఏం చేయగలుగుతాం అనేది చర్చించాల్సిన రోజు కాబట్టి ప్రతి సంవత్సరం మనం దీన్ని ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటాం. తర్వాత ఇప్పటికీ కూడా చాలామంది చదువుకున్న వాళ్ళల్లో, ఉద్యోగస్తుల్లో ఈ క్యాన్సర్ టెస్ట్కి వెళ్ళాలంటే భయపడతారు. ఇందాక మేడం చెప్పినట్టు చాలామంది సర్విక్స్ క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సర్ తోటి వాళ్ళకి తెలియకుండానే ఫోర్త్ స్టేజ్ వచ్చేంత వరకు ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలా ఉన్నారు. నేను మేడం సునీతా రవీంద్రారెడ్డి గతంలో సిటీ సివిల్ కోర్టులో పనిచేసినప్పుడు ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళ డైరెక్టర్.